ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కరుణా కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు సాయినాథుడు అందించే సందేశం అంటే ఏంటి అంటే గనుక, బిడ్డా ఆశగా ఒక మాట చెప్పాలని వచ్చాను. ఈ మాట విన్న తరువాత ఒక్క క్షణంలోనే నువ్వు గొప్ప శుభవార్త ఎదురు చూస్తున్న వార్త అనేది నీ చెవిన పడుతుంది అని చెప్పి సాయినాథుడు మనకు అత్యద్భుతమైన సందేశాన్ని మనకు అందించబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఆ సందేశం ఏంటో మనం పూర్తిగా తెలు బాబా వారి మనస్సులో ఉన్న ఆంతర్యం ఏంటో మనకు అర్థమవుతుంది. మరి వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. దానికంటే ముందుగా చాలామంది అను అంటూ ఉన్నారు, అక్క మీరు చెప్పే సందేశం అనేది మాకు చాలా మంచిగా ఉపయోగపడుతుంది అని చెప్పి. మరి మీకు అంతగా నచ్చినప్పుడు, మీకు కనెక్ట్ అయినప్పుడు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, మర్చిపోకుండా చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్గా ఉంటారు కదూ. ఇంకా సాయినాథుని సందేశానికి వచ్చేద్దాం, తప్పకుండా వెంటనే తెలుసుకుందామండి. అయితే కనుక బిడ్డ, ఆశగా ఒక మాట చెప్పాలని వచ్చానమ్మా. ఈ మాట విన్న నిమిషంలోనే ఒక శుభవార్త నీ చెవిన పడుతుంది. బిడ్డ, శుభవార్తలు విని మనసును సంతోషంగా ఉంచుకుని ఎంతో కాలం అయింది కదా బిడ్డ. అయితే నీ మనసుకు ఆనందంగా కలిగించడానికే ఎదురు చూస్తున్న శుభవార్త నీ చెవిన పడేలా చేయడానికి నీ ముందుకు ఈరోజు వచ్చాను. మరి ఈ వార్త విన్న తరువాత నిజంగా నీ మనసు ఉప్పొంగిపోతుంది. ఎందుకు అంటే గనక ఎన్నో కలలతోటి, ఎన్నో ఆశలతోటి జీవితాన్ని ప్రారంభించాలి అనుకున్నావు. ఈ కొత్త సంవత్సరం నుంచి కూడా ఎదురవుతున్న సమస్యలను చూసి జీవితంలో ఇక ఆశ లేనే లేదు బాబా, కష్టాల కోసమే నేను పుట్టాను అని చెప్పి నీకు నిజంగా అనిపిస్తూ ఉంది. కష్టాలు తీరే మార్గమే లేదా తండ్రి అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదూ. అయితే నీ కష్టాలన్నీ కూడా తీరే మార్గాన్ని ఈరోజు నీ ముందుకు తీసుకువచ్చాను. మరి ఇంత బాధపడుతున్నావు కదా, భూమి మీద నాకులాగా బాధపడేవాళ్ళు ఎవ్వరూ లేరు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు కదూ. అయితే ఒకరి కథ చెప్తాను, జాగ్రత్తగా వింటావు కదూ. మనిషికి ఓటమి అనేది ఒక్కసారి వస్తేనే కదా కృంగిపోతాడు.
అలాంటిది రెండుసార్లు వస్తే అసలు ఎందుకు పుట్టానా అని చెప్పి అనుకుంటాడు. మూడోసారి కూడా వచ్చిందనుకో పూర్తిగా ఆశను కోల్పోయి నిరాశగా బ్రతుకుతున్న జీవోత్సవంలాగా బ్రతుకుతూ ఉంటాడు. కానీ ఇప్పుడు నేను చెప్పే ఈ సందేశం, ఈ వ్యక్తి మాత్రం ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, వెయ్యి సార్లు పైనే ఓడిపోయాడు. తన జీవితం మీద అయినా కానీ ఎటువంటి నిరాశనే పొందలేదు. అతను పుట్టింది మార్చి నెలలో పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం. బిడ్డ, ఇతని గురించి చెప్తాను, ఇతను ఎవరో కూడా చెప్తాను, నువ్వు జాగ్రత్తగా విను. ఏ పని చేస్తున్నాడు అన్నది ముఖ్యం కాదు తల్లి, ఏ పనిలో ఏ ఎంత ఆ యొక్క విజయాన్ని సాధిస్తున్నాడు అనేదే ముఖ్యం అమ్మ. ఆరేళ్లుగా ఉన్నప్పుడే తనకు వాళ్ళ అమ్మ చనిపోయింది. వాళ్ళ అమ్మ చనిపోయిన తరువాత వాళ్ళ నాన్న మరొక పెళ్లి చేసుకున్నారు. అయితే సవతి తల్లి సరిగా చూడదు కదా తల్లి. అయితే ఆ బిడ్డ ఎలాగో ఒక పదకొండేళ్ల వరకు పెరిగాడు. కానీ ఎలాగోలా తరువాత ఒక పదకొండేళ్ళకి ఒక ఫార్మ్ హౌస్లో ఒక చిన్న కూలి అతనుగా చేరాడు. అయితే అక్కడ సరిగా లేదు అని చెప్పి మటన్ షాప్లో ఆ మటన్ కొట్టే అతని దగ్గర ఒక రూపాయో ఎంతో ఇస్తారని చెప్పి అక్కడ చిన్న ఉద్యోగంలో చేరతాడు. అక్కడ కూడా సరిగ్గా చూసుకోవడం లేదు, డబ్బులు సరిగా ఇవ్వడం లేదు అని చెప్పి కొంచెం అతనికి పద్దెనిమిదేళ్ళు వచ్చేసరికి తప్పుడు సర్టిఫికెట్ పెట్టుకుని ఆర్మీలో చేరాడు. ఆర్మీలో కూడా తనకు నచ్చినట్లుగా లేదు అని చెప్పి అక్కడ కూడా అది ఉద్యోగాన్ని వదిలేసిన తర్వాత మేనమామ సహాయంతో బస్సు కండక్టర్గా చేరాడు. బస్సు కండక్టర్గా కూడా జీతాలు సరిగ్గా ఇవ్వడం లేదని, ఇక్కడ పనిచేసిన ఒక్క రూపాయి కూడా మిగలదు అని చెప్పి ఒక రైల్వే ట్రాక్లో కూలీగా పనిచేశాడు. రైల్వే ట్రాక్లో కూలీగా పనిచేస్తూ కూడా తనకు పంతొమ్మిది సంవత్సరాలు వచ్చేశాయి. పంతొమ్మిది సంవత్సరాలు వచ్చిన తర్వాత జాస్మిన్ కింగ్ అనే యువతని పెళ్లి చేసుకున్నాడు. ఇక భార్య కూడా ఏదో ఒక చిన్న స్వీపర్గా పనిచేస్తూ ఉంటుంది. అయితే ఇక భార్య సంపాదనతో ఇలా చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటే కుదరదు అని చెప్పి లా చదువుదాం అని చెప్పి లాలో జాయిన్ అవుతాడు. ప్రైవేట్గా జాయిన్ అయ్యి లా అనేది కూడా పాస్ అవుతాడు. ఇక భార్య ఏమో స్వీపర్గా, తనేమో లాయర్గా పనిచేస్తూ ఉన్నారు. ఒక మంచి పేరు వస్తుంది, కొంచెం బాగా సంపాదించుకోవచ్చు అనుకున్న క్షణంలో ఏదో ఒక కేసు అనేది అతని మీద పడి ఒక క్రిమినల్ కింద అతన్ని అరెస్టు చేయడం, నువ్వు క్రిమినల్వి, నువ్వు లాయర్గా పనిచేయడానికి పనికిరావు అని చెప్పి బార్ అసోసియేషన్స్ వారందరూ కలిసి అతన్ని లాయర్ నుంచి తొలగించేస్తారు. మరి ఇక ఏం చేస్తాడు చెప్పు? ఎంతో కష్టపడి లాయర్ చదువుకున్నాడు, దానివల్ల ఎటువంటి ఉపయోగము లేకుండా అయిపోయింది. ఇక అతను అతని భార్య కలిసి ఒక బోర్డు అసోసియేషన్ పనిచేసుకుంటూ ఉండేవాళ్ళు. అదే కంపెనీలో వచ్చిన రూపాయి డబ్బులతోటి కంపెనీలో షేర్స్ కొన్నాడు. అయితే ఇక షేర్స్ కొన్న తర్వాత వచ్చిన డబ్బులు పెట్టి అప్పట్లో బల్బులు తయారు చేస్తూ ఉండేది అమెరికా.
ఇక బల్బులు ఒక ఊపు ఊపుతుంది అమెరికా అని చెప్పేసి ఆ బల్బుల కంపెనీని తయారు చేద్దామని చెప్పి బల్బులన్నీ తయారు చేద్దామని ఒక కంపెనీని పెడతాడు. అయితే ఆ బల్బులు ఈ అబ్బాయి ఏదైతే బల్బులు తయారు చేస్తూ ఉన్నారో దానికంటే కొంచెం అడ్వాన్స్ టెక్నిక్తో ఇంకొంచెం మంచి బల్బులు మార్కెట్లోకి విడుదలవుతాయి. పెట్టిన పట్ పెట్టుబడి తయారు చేసిన బల్బులు అన్నీ కూడా మొత్తం దివాలా తీసేస్తాడు. అతని దగ్గర రూపాయి కూడా లేకుండా అయిపోతుంది. తరువాత ఒక పెట్రోల్ కంపెనీలో జాయిన్ అవుతాడు. పెట్రోల్ కంపెనీ కూడా అతను కొంచెం పర్వాలేదు, ఈ పెట్రోల్ కంపెనీలో ఎంతో కొంత నెలకి ఇస్తున్నారు అనుకున్న సమయంలో ఆ కంపెనీ వాడు కూడా దివాళా తీసి ఇతను ఉద్యోగం నుంచి తీసేస్తాడు. అయితే ఆ పెట్రోల్ కంపెనీకి పెట్రోల్ పోయించుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఏమన్నా ఇక్కడ తినడానికి ఉన్నాయా అని చెప్పి అడిగేవారు. ఆ మాట గుర్తుకు వస్తుంది అతనికి. అయితే ఇక వేరే తర్వాత వేరే వాళ్ళు ఆ పెట్రోల్ బంకును కొని వేరే వాళ్ళు మంచిగా ఉంటున్నారు అనుకుని అనుకున్న సమయంలో ఏం చేస్తాడు అని అంటే కనుక భార్య చేత ఒక చిన్న బండి లాంటిది పెట్టించి అక్కడ ఫ్రైడ్ చికెన్ అనేది పెడుతాడు. ఇక ఆ పెట్రోల్ బంక్ బంక్ నుంచి ఒక వంద కిలోమీటర్ల దూరం వెళ్తేనే ఏ ఏ హోటల్ అయినా రాదు కనుక ఎంత పెట్రోల్ పోయించుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి మంచిగా తినేసేవాళ్ళు. ఇది పర్వాలేదు, కొంచెం నేను అమ్ముకుంటున్న చికెన్ ఏదో ఒక రోటి అటువంటి అన్నీ పర్వాలేదు పోతున్నాయి అనుకున్న టైంలో మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది. ఇక మొదటి ప్రపంచ యుద్ధం జరిగిన తరువాత అక్కడున్న ఆ హోటల్ని మొత్తం కూడా తీసేశాడు. అంతా దివాళా అయిపోయింది. తరువాత అతనికైతే ఒక చిన్న టాలెంట్ అనేది వచ్చింది. నేను మంచిగా చికెన్ చేయగలను, నా చికెన్ చే నా చేతి వంట ఎవరైతే తింటున్నారో వాళ్ళందరూ కూడా బాగుంది అని చెప్పి చెబుతున్నారు కనుక నేను ఎక్కడైనా కానీ ఫ్రైడ్ చికెన్ చేయగలను అని చెప్పి అనుకుని ఒక రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళి ఆ రెస్టారెంట్ ఎదురుగా ఒక చిన్న రెస్టారెంట్ని పెట్టుకున్నాడు. పెట్టుకుంటే ఆ రెస్టారెంట్ ఎదురుగా రెస్టారెంట్ అతను వచ్చి నా రెస్టారెంట్ ఎదురుగా పం పంతానికి పెట్టావు రెస్టారెంటు అని చెప్పి బాగా తగువు పెట్టుకుంటారు. ఇద్దరి మధ్య ఇలా ఈ గొడవల్లో ఒక ఉద్యోగంలో నుంచి మరొక ఉద్యోగంలోకి, మరో ఉద్యోగం నుంచి మరొక ఉద్యోగంలోకి, ఉద్యోగంలోంచి జాయిన్ అవుతూ జాయిన్ అవుతూ ఉన్న టైంలో పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయిపోతారు. పిల్లలకు కూడా ఎవరి బ్రతుకులు వాళ్ళు అయిపోతాయి. ముగ్గురు పిల్లలు పుట్టారు. ముగ్గురు పిల్లలు పెళ్ళిళ్ళు చేసేసుకున్నారు, కానీ ముగ్గురు కూడా వేరు పడిపోయారు. ఇలా భార్య కూడా పెద్ద ఆవిడ అయిపోయి భార్య కూడా చనిపోతుంది. దాదాపుగా వంద ఉద్యోగాలు చేశాడు. ఇక డెబ్బై ఐదేళ్ళు కూడా వచ్చేసాయి. తన కాళ్ళ మీద తను నిలబడడానికి కూడా కొంచెం కష్టంగా అనిపిస్తున్న సమయంలో ఎలా కూడా నేను ఏదైనా సాధించాలి అన్న తపనతోటి ఒక రెస్టారెంట్ని ఓపెన్ చేసుకుని ఆ రెస్టారెంట్ని మంచిగా ఫ్రైడ్ రైస్ చికెన్ చేసుకుంటూ ఉంటాడు. అక్కడ రెస్టారెంట్లో ఓపెన్ చేసి ఫ్రైడ్ చికెన్ ఇవన్నీ పెడుతూ ఇక్కడే నేను చేసుకుంటూ ఎంతకాలం అని చెప్పి బండి మీద అమ్ముకుంటూ బ్రతుకుతాను, నాకంటూ ఒక గుర్తింపు రాదు, నాకు ఉన్న డబ్బులు కూడా ఖర్చు అయిపోతూ ఉన్నాయి అని చెప్పి ఈ ఆ వయసులోనే డెబ్బై ఐదు వయ వేళ్ల వయసులో మనిషికి శక్తి అనేది కొంచెం సన్నగిల్లుతూ ఉంటుంది కదా, అయినా కూడా ఆ వయసులోనే నాలుగైదు ఫైవ్ స్టార్ హోటల్స్కి వెళ్ళి నేను ఈ విధంగా చికెన్ చేయగలుగుతున్నాను అని చెప్పి అతనికి యొక్క టాలెంట్ని వారికి చూపిస్తే చాలామంది వచ్చి చెప్పారు. అయితే ఒకరోజు అంటే ఒక ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళినప్పుడు ఆ ఫైవ్ స్టార్ హోటల్ ఓనర్ అంటాడు, అక్కడ ఉండడు. తరువాత రోజు ఇతను చేసిన చికెన్ ముందు రోజు ఇది ఎవరు చేశారు అని అడిగితే, నిన్న మన రెస్టారెంట్కి వచ్చారు, ఇతను చికెన్ చేస్తానని చెప్పి చెప్పారు, మేమే వద్దు అని చెప్పామంటే ఈ చికెన్ చాలా బాగుంది, ఎందుకు వద్దని చెప్పారు అని చెప్పి డైరెక్ట్గా ఫైవ్ స్టార్ హోటల్ ఓనరే ఇతనికి ఫోన్ చేస్తాడు. ఇక ఆ నోట ఈ నోట పాకి ఫైవ్ స్టార్ హోటల్స్ అన్నింటిలోనూ కూడా ఇతను చికెన్ పెట్టడానికి ఫేమస్ అయిపోతాడనమాట. ఇతను చికెన్ ఫార్ములా అంటే ఆ చికెన్ ఎలా తయారు చేస్తున్నాడు, ఇంత టేస్ట్ ఎలా వస్తుంది అని చెప్పి అందరూ కూడా అడుగుతారు. అయితే ఆ ఫార్ములాని అంత ఈజీగా ఎవరికి చెప్పకూడదు, ఈ ఫార్ములాని అమ్మాలి నేను అని చెప్పి ఫార్ములాని అమ్ముతాడు. ఇప్పుడు ఎన్నో చోట్ల కట్అవుట్లు పెట్టి ఆ యొక్క ఫార్ములా చికెన్ వాటన్నింటిని పేరు ఏంటి అంటే కనుక కెఎఫ్సి కిచెన్. తల్లి బిడ్డ, కేఎఫ్సి చికెన్ ఎంత ఫేమస్ ఇప్పటికి నీకు తెలిసి ఉంటుంది కదా. డెబ్బై ఐదు ఏళ్ల వయసులో అతనికి ఒక గొప్ప విజయం దక్కింది. తరువాత అతను అతని పేరు అంటే అతని పేరు కేఎఫ్సి చికెన్ అంటే చాలు అతనికంటూ ఒక గుర్తింపు ఏర్పడింది. చివరికి తొంభై ఏళ్ల వయసులో అతను మరణించాడు. కానీ ఇప్పటికీ కూడా నూట ఇరవై మూడు దేశాలలో ఇరవై ఇరవై కోట్ల మందికి పైగా ఈ చికెన్ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి మంచి గుర్తింపు, ఒక మంచి పేరు అనేది అతను సంపాదించుకున్నాడు. అతనికి ఆ యొక్క పేరు అనేది ఏ వయసు నుంచి స్టార్ట్ అయింది? డెబ్బై డెబ్బై ఐదు ఏళ్ల నుంచి స్టార్ట్ అయితే అయింది. సక్సెస్ అంటే అలా ఉండాలి బిడ్డ, రీసౌండ్ రావాలి సక్సెస్ అంటే. అయితే బిడ్డ ఇదంతా నీకు ఎందుకు చెప్పాను తెలుసా బిడ్డ? ఒక బాధ పోతే మరొక బాధ, ఒకటి ఫెయిల్యూర్ చూస్తే మరొక ఫెయిల్యూర్ చూస్తున్నాను, ఓడిపోతూనే ఉన్నాను, ఓడిపోతూనే ఉన్నాను, ఓడిపోతున్నాను అని చెప్పి పదే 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 అనుకుంటూ ఉన్నావు కదా బిడ్డ తల్లి. మరి ఇతను ఎన్ని పనులు చేశాడు, ఎన్ని చోట్ల దివాలా తీశాడు, ఎంత డబ్బుని నష్టపరుచుకున్నాడు, అయినా కూడా మళ్ళీ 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 పట్టుదలతో చేస్తూనే ఉన్నాడు కదా. చేస్తూనే ఉంటూ చివరికి అతనికి విజయం అనేది డెబ్బై ఐదు సంవత్సరాల తరువాత వచ్చింది. కానీ ఇవాళ రోజున అతను చనిపోయినా కూడా అతని పేరు అనేది ప్రతి ఒక్కరి నోట కూడా మారు మోగిపోతుంది కదా. ఇవాళ రోజున అది మనం నువ్వు నేను కూడా తినగలుగుతున్నాము అంటే బిడ్డ అలా ఉండాలమ్మా, అటువంటి మనస్తత్వం ఉండాలి.
ఏ మనిషికైనా సరే విజయం అనేది అంత తేలిగ్గా అందుకుంటే దాంట్లో దానికి ఉన్న గొప్ప ఏముంది చెప్పు? ఏదైనా సరే తేలికగా దొరికితే దాని యొక్క గొప్పతనం మనకు తెలియదు తల్లి. దానికోసం కష్టపడాలి, దానికోసం ఎన్నో నిద్ర లేని రాత్రులను గడపాలి, దానికోసం మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉండాలి. అప్పుడే కదా బిడ్డ సక్సెస్ అనేది మనకు దొరుకుతుంది. ఇది అంతా నీకు ఎందుకు చెప్పానో ఇప్పటికీ కూడా నీకు తెలిసే ఉంటుంది తల్లి. ఆశగా నీతో ఈ మాట చెప్పాలని వచ్చాను. ఎందుకో తెలుసా? నా బిడ్డకు అన్నింటికంటే ముఖ్యంగా కావాల్సింది మనోధైర్యం. అమ్మా, ఈ మనోధైర్యం అనేది నిన్ను ఎన్నో పనులు చేసేలా చేస్తుంది. ఎన్నిసార్లు ఫెయిల్యూర్ వచ్చినా కూడా నువ్వు నిలకడగా నిలబడేలా చేస్తుంది. నీకంటూ ఒక ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది, ఆత్మధైర్యాన్ని ఇస్తుంది. అప్పుడే కదా నువ్వు ఏ పని చేసినా కూడా ఒకవేళ ఫెయిల్యూర్ వచ్చినా కూడా తట్టుకోగలిగి మళ్ళీ మళ్ళీ చేయగలుగుతావు. అర్థమైంది కదా తల్లి నీకు? ఈరోజు ఒక గొప్ప శుభవార్త వినిపిస్తాను అని చెప్పి చెప్పాను కదా. ఆర్థికంగా మనిషి నిలదొక్కుకోవడానికి డబ్బు అనేది చాలా అవసరం అమ్మా. అయితే ఆ డబ్బు అనేది ఎలా వస్తుంది? అలా అలాగే వెళ్ళిపోతుంది అని చెప్పి చాలా బాధపడుతూ ఉన్నావు కదా. అయితే దానికోసం ఒక చిన్న పరిహారాన్ని చెప్పనా? జాగ్రత్తగా వింటావు కదూ. ఒక ఐదు రూపాయల బిళ్ళను తీసుకో. ఆ ఐదు రూపాయల బిళ్ళను తీసుకుని చక్కగా నీ సంకల్పాన్ని చెప్పుకో. నువ్వు ఏదైతే చేయాలి అని అనుకుంటున్నావో, ఎందులో అయితే విజయాన్ని సాధించాలి అని అనుకుంటున్నావో, నీ దగ్గర డబ్బు నిలబడాలి అని నువ్వు చెప్పి అనుకుంటే గనక దాని గురించి అయినా కానీ ఆ సంకల్పాన్ని నువ్వు మనసులో చెప్పుకుంటే గనక, చెప్పుకున్న తరువాత నువ్వు ఏదైతే చేయాలి అని అనుకుంటున్నావో, ఎందులో అయితే విజయాన్ని సాధించాలి అనుకుంటున్నావో, నీ దగ్గర డబ్బు నిలబడాలి అని చెప్పి అనుకుంటే దాని గురించి అయినా కూడా సంకల్పాన్ని చెప్పుకున్న తరువాత నువ్వు నీ ఇంటి తులసమ్మ దగ్గరకు వెళ్ళు. తులసమ్మ దగ్గరకు వెళ్ళి కొంచెం ఆ తులసమ్మ మొదట్లో వేళ్లతో మట్టిని పక్కకు తొలగించి ఈ ఐదు రూపాయల బిళ్ళను లేదా నీ దగ్గర రాగి నాణ్యం ఉంటే రాగి నాణాన్ని కూడా ఈ ఒక్క పరిహారానికి వాడుకోవచ్చు అని చెప్పి తెలుసుకో. ఐదు రూపాయల బిళ్ళను అక్కడ పెట్టి చక్కగా మట్టిని కప్పి దాన్ని సరిగ్గా నువ్వు నలభై ఒక్క నిమిషాలు ఉంచాలి అని చెప్పి చెప్తున్నాను. నలభై ఒక్క నిమిషాలు ఆ తులసమ్మ యొక్క అతీతమైన శక్తులు అనేవి ఆ రాగి నాణ్యంలోనికి లేదా ఐదు రూపాయల బిళ్ళలోనికి వస్తాయి. సరిగ్గా నలభై ఒక్క నిమిషాలు పూర్తి అయిన తరువాత ఆ కాయిన్ను తీసుకుని నువ్వు నీ పర్సులో పెట్టుకో కనుక ఈ విధంగా, లేదా నీ బీరువాలో కానీ పెట్టుకోవచ్చు. ఈ విధంగా నువ్వు నలభై ఒక్క రోజు నువ్వు దాన్ని నీ దగ్గరే ఉంచుకో. ఈ విధంగా నువ్వు నలభై ఒక్క రోజులకు ఒక్కసారి చేసుకో. నలభై ఒక్క రోజుల తరువాత ఆ కాయిన్ని ఐదు రూపాయల బిళ్ళను ఏదైతే హుండీలో పెట్టు.
ఈ విధంగా చేసుకుంటూ అంటే కనుక నీ దగ్గర డబ్బు అనేది నిలుస్తుంది. ధన ఆకర్షణ శక్తి అనేది పెరుగుతుంది. నీకు ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. నీ ఇంట లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది బిడ్డ. నీకు ఈ యొక్క ఆ శుభవార్త అనేది నువ్వు వినాలి అని అనుకుంటున్నావు కదా, అది నీ చెవి నా పడి తీరుతుంది. ఈ పరిహారం చేసుకోవడానికి ఏ రోజైనా చాలా అద్భుతంగా నీకు ఉపయోగపడుతుంది కనుక తప్పకుండా చేసుకునే ప్రయత్నం చెయ్యి. గురు శుక్రవారాలు అయితే మంచిది, మరీ మంచిది బిడ్డ. ఈ మంచి పరిహారాన్ని నీకు చెప్పాను కదా, ఆత్మధైర్యాన్ని ఇచ్చే ఈ కథను చెప్పాను కదా. మరి వీటిని ఆలకించిన తర్వాత నీ మనసు ప్రశాంతంగా ఉంది కదూ బిడ్డ. బాధతో నిండిన నీ మనసు, బరువెక్కిపోయిన నీ మనసు తేలికైంది కదూ. తల్లి, నువ్వు సంతోషంగా ఉండాలమ్మా, నువ్వు ఆనందంగా ఉండాలి. నువ్వు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటేనే నీ సాయి కూడా సంతోషపడతాను. మరి నన్ను బాధ పెట్టకు బిడ్డ అని చెప్పి సాయినాథుడు మనకు అత్యద్భుతమైన సందేశాన్ని మనకు అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యంతో పాటు గొప్ప పరిహారం కూడా సాయినాథుడు మనకు చెప్పారు. మరి ఇది మనందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను, నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని కూడా అనుకుంటున్నాను. నచ్చి వెళ్ళి నచ్చిన వాళ్ళందరూ కూడా చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా దీనికి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఒకవేళ మీకు టైప్ చేయడం రాలేదనుకోండి ఫ్రెండ్స్, ఒక చిన్న లవ్ సింబల్ కానీ ఒక చిన్న నమస్కారం సింబల్ కానీ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా బ్లాక్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ అనే బటన్ నొక్కండి. దాన్ని ప్రెస్ చేస్తే పక్కన ఆల్ సింబల్ అన్న బెల్ యాక్టివేట్ చేసుకుంటే ప్రతిరోజు సాయినాథుని సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయండి. మరి మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.